పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ సామాన్య కాలం 23వ ఆదివారంలోనికి స్వాగతం. ఇవాళ మనకు 3 రీడింగ్స్ ఉన్నాయి. మొదటిది సొలొమోను జ్ఞాన గ్రంథం నుంచి, రెండవది ఫిలేమోనుకి పౌలు గారు రాసిన లేఖ నుంచి, మూడవది లూకా సువార్త నుంచి. మరి ఈ 3 రీడింగ్స్ మనకు కలిపి అందిస్తున్నటువంటి సందేశం ఏమిటి, ఇందులో ప్రతి రీడింగ్కి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి అనేటువంటి అంశాల గుండా మనం నేర్చుకుంటూ వెళదాము. మొదటి రీడింగ్ని మనం గమనించినట్లయితే సొలొమోను జ్ఞాన గ్రంథము 9వ అధ్యాయం నుంచి ఇవాళ మనం రీడింగ్ చదువుతున్నాము. అయితే ఈ సొలొమోను జ్ఞాన గ్రంథము అనేది ప్రొటెస్టెంట్ బైబిల్ క్యానన్లో కనిపించదు. వారు 66 పుస్తకాల యొక్క క్యానన్ ఉపయోగిస్తున్నారు. మన కథోలిక శ్రీసభలో 73 పుస్తకాల క్యానన్ని వినియోగిస్తున్నాము. ఆ మిస్ అయినటువంటి 7 పుస్తకాల్లో మన కథోలిక బైబిల్లో ఈ సొలొమోను జ్ఞాన గ్రంథాన్ని గమనించవచ్చు. ఇక ఈ సొలొమోను జ్ఞాన గ్రంథం యొక్క ప్రత్యేకత ఏమిటి అని అంటే, బైబిల్లోని ఎక్కువ పుస్తకాలు ఇజ్రాయేలు పరిసర ప్రాంతాల్లో రాయబడితే, ఈ సొలొమోను జ్ఞాన గ్రంథము అనేది ఈజిప్ట్ దేశంలో రాయబడింది. ఈజిప్ట్ దేశంలోని అలెగ్జాండ్రియా అనేటువంటి నగరంలో యేసుక్రీస్తు పుట్టడానికి దాదాపు 100 ఏళ్ల ముందు ఈ సొలొమోను జ్ఞాన గ్రంథము అనేది రచింపబడినట్లుగా చరిత్రకారులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఈ అలెగ్జాండ్రియా నగరంలో యూదులు పెద్ద సంఖ్యలో ఉండేటువంటి వారు. గతంలో మనము పాత నిబంధనలో చూసినట్లయితే అస్సిరీయులు దాడి చేయడము, బబులోనీయులు దాడి చేయడము, ఆ తర్వాత రోమన్లు దాడి చేయడము, గ్రీకులు దాడి చేయడము, ఇలాంటి దాడులన్నీ మనం గమనిస్తాం ఇజ్రాయేలు జాతి మీద. అలా దాడులు జరుగుతూ ఉన్నటువంటి క్రమంలో ఆ ప్రాంతం నుంచి దూరంగా పారిపోయి ఈజిప్టు ప్రాంతంలో నివసిస్తున్నటువంటి యూదులు అన్నమాట. ఆ యూదులు దేవుడి నుంచి వచ్చినటువంటి సందేశముగా రాసినటువంటి సందేశాల యొక్క పరంపర లేదా సందేశాల యొక్క క్రమమే ఈ సొలొమోను జ్ఞాన గ్రంథము అని చెప్పవచ్చు. ఇందులో మనం గమనించినట్లయితే ఈ సొలొమోను జ్ఞాన గ్రంథం అనే పేరు ఉన్నట్లుగానే ఇందులో చెప్పినటువంటి అనేక అంశాలు మనం సొలొమోను రాసినటువంటి సూక్తులతో దగ్గరగా ఉంటాయి. రెండవది సొలొమోను జ్ఞాన గ్రంథము అంటున్నాము కనుక జ్ఞానానికి సంబంధించినటువంటి అంశాల గురించి కూడా ఈ గ్రంథంలో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నాను అని అంటే, మనం గమనించినట్లయితే ఇది రాయడానికి ముందు, రాసే సమయంలోనూ, రాసిన తర్వాత కూడా గ్రీకు ప్రాంతంలో, ఈ ఈజిప్టు అనేది అప్పట్లో గ్రీకు రాజ్యం యొక్క పరిధిలో ఉండేది కాబట్టి ఆ గ్రీకు కాలంలో ఉన్నటువంటి ఫిలాసఫర్స్ వాళ్ళ యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. మనమందరం పేర్లు వినే ఉంటాము, సోక్రటీసు అని, ప్లేటో అని, అరిస్టాటిల్ అని పేర్లు విని ఉంటాం మనము. సో వారి యొక్క తత్వశాస్త్రము అనేది వీరి మీద ప్రభావం చాలా ఎక్కువగా ఉండేది. మరి ఈ గ్రీకుల యొక్క ఫిలాసఫీ ఏమిటి అని అంటే, మన కళ్ళెదురుగా ఏదైతే కనిపిస్తుందో అదే సత్యము, మనం దాన్నే నమ్మాలి, దాన్ని మించి ఇక ఏమీ లేదు అనేటువంటి భావన ఆ రోజుల్లో ఉండేది. అయితే ఈ యూదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నిజమైనటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఈ జ్ఞానానికి మించినటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని నమ్మితేనే మనము జ్ఞానం సరైనటువంటి రీతిలో పొందగలము అనేటువంటి భావనలతో రాసినటువంటి గ్రంథంగా మనకి ఈ సొలొమోను జ్ఞాన గ్రంథం కనిపిస్తుంది. ఇక 9వ అధ్యాయము 13 నుంచి 18 వచనాల్లో గమనించినట్లయితే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. మొదటిది, దేవుని ఆలోచనలు ఎవరికి తెలుసు, ఆయన చిత్తాన్ని ఎవరు గ్రహింపగలరు? ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులు లేదా తత్వ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో ఆ రోజుల్లో వారందరూ కూడా భూమి మీద ఉన్నటువంటి ఈ ఈ అంశాల గురించి గమనిస్తూ వీటికి సమాధానం దొరికింది, వీటికి సమాధానం దొరకలేదు అని రకరకాలుగా ఆలోచిస్తున్నారు. అయితే దేవుడు ఏం చేయాలి అనుకుంటున్నాడు అనేటువంటి అంశాలు మనకు పూర్తిగా తెలియవు. దేవుని మనస్సులోనికి వెళ్ళి దేవుని ఆలోచనలు ఏమిటి అనేది గ్రహించడం కాస్త కష్టమైన పని. అది దేవుడు తెలియజేయాలనుకుంటే తప్ప మనం తెలుసుకోలేము అని తత్వవేత్త మనకి ఇక్కడ, అనగా ఇది యూదా తత్వవేత్త అని చెప్పొచ్చు. ఈ యూదా తత్వవేత్తలో దైవిక భావనలు కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. కనుక వీళ్ళు దేవుడు లేడు అని చెప్పేటువంటి వ్యక్తి కాదు, అలాగని పూర్తిగా దేవుని మీదే ఆధారపడాలి, 100% దేవుడి మీద ఆధారపడాలి, మనం ఊరికే చేతులు ముడుచుకొని కూర్చుంటే చాలు దేవుడు అన్నీ చేసేస్తాడు అనేది కాకుండా మనిషి తన ప్రయత్నం తాను చేయాలి, దేవుడు తన సహకారాన్ని అందిస్తాడు అని చెబుతూ రాస్తూ ఉన్నటువంటి గ్రంథంగా దీన్ని చెప్పవచ్చు. ఇక రెండవ మాట ఆయన చెబుతున్నది, నరుల యొక్క బుద్ధి బలహీనమైనది, మా ఆలోచనలు మమ్మల్ని పెడద్రోవ పట్టించును. కొన్నిసార్లు మనిషి యొక్క ఆలోచనలు ముందుకు వెళుతూ ఉంటాయి. అట్ the same time మనిషి యొక్క ఆలోచనలు మనిషిని చెడు వైపు కూడా ప్రయాణించేలా చేస్తూ ఉంటాయి. అందుకే మన కథోలిక శ్రీసభ కూడా అధికారికంగా చెబుతూ ఉన్నది ఏంటి అని అంటే, సైన్స్ ప్లస్ మతము లేదా దేవునికి సంబంధించినటువంటి ఆలోచనల శాస్త్రము అని చెప్పొచ్చు. ఈ రెండు కూడా ఒకదానిలో ఒకటి చెయ్యి వేసుకొని అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ దేవుడు, నైతిక నియమాలు, మంచి చెడు లేదా పేదలు డబ్బున్నవారు అనేటువంటి తేడాని ఆ మతం అనేది గుర్తించకుండా పూర్తిగా శాస్త్రజ్ఞుల చేతుల్లో పెడితే శాస్త్రజ్ఞులు మనుషుల్ని నైతిక ఆలోచనలు అనేది పక్కన పెట్టి ప్రయోగాల కొరకు వాడుకుంటారు. సో అట్లాంటి పరిస్థితికి మనం వెళ్ళకూడదు. అట్ the same time మతము అనేది మనుషుల మీద అజమాయిషి చలాయించకూడదు, మనుషులని ప్రేమతో నడిపించే విధంగా మతం ఉండాలి అని చెప్పి ఒకవైపు సైన్స్ అనేది అభివృద్ధి చెందుతూ వెళ్ళాలి. సో ఈ రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్ళాలి తప్ప రెండు ఒకదానికొకటి విరుద్ధంగా వెళ్ళకూడదు అని కథోలిక శ్రీసభ బోధిస్తూ ఉంది. తదనంతరం ఇంకా మాట్లాడుతూ, ఈ భూమి మీద ఉన్నటువంటి వస్తువుల యొక్క విషయాలను తెలుసుకోవడమే మాకు కష్టము, చుట్టుపక్కల ఉన్న వాటిని గ్రహించుటకే మేము నానా యాతన పడవలేను, ఇక పరమండల విషయములను అర్థం చేసుకోని గలవాడెవడు? అంటే ఇక్కడ ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఈ భూమి మీద జరుగుతున్నటువంటి అంశాల గురించి, వీటి వెనుక కారణం ఏమిటి అనేటువంటి వాటి గురించి వెతకడానికే మనిషి తన యొక్క శ్రమనంతా కేంద్రీకరిస్తున్నాడు. మరి మనిషి వీటిని తెలుసుకోవడానికే తన యొక్క బుర్రనంతా వినియోగిస్తూ ఉంటే ఇక పరమండలము దేవుని గురించి, దేవుడు నివసిస్తున్నటువంటి ప్రదేశం గురించి, అలాంటి భావాల గురించి తెలుసుకోవాలి అని అంటే అది చాలా కష్టమైనటువంటి పని అని చెబుతూ, నీవు నీ జ్ఞానమును దయచేసిననే తప్ప, పైనుండి పవిత్రాత్మను పంపిననే తప్ప నీ చిత్తమును తెలుసుకొనగలవాడు ఎవడు? నీ చిత్తమును ఎవరు తెలుసుకోలేరు అని మాట్లాడుతూ ఇక్కడ పవిత్రాత్మకి సంబంధించినటువంటి అంశాన్ని రచయిత తీసుకురావడం చూస్తున్నాం. అంటే ఒక మనిషి దేన్నైనా అర్థం చేసుకోవాలి అని అంటే దేవుని యొక్క ఆత్మ అవసరము, దేవుని యొక్క తోడ్పాటు లేకుండా మనం దేన్నైనా తెలుసుకోవడం అసాధ్యము అని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే పాత నిబంధనలో పవిత్రాత్మకు సంబంధించినటువంటి వచనాలు చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. త్రిత్వ భావన అనేది పాత నిబంధనలో ఏమంటారు సూటిగా కనిపించదు, బట్ అది అల్లికలో అల్లుకొని పోయి ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక యేసుక్రీస్తు రాకడ దగ్గర పడుతూ ఉంది అనగా దాదాపు ఒక 100 సంవత్సరాల క్రితం దీన్ని అనగా పవిత్రాత్మ దేవుని యొక్క రాకడను గురించి చెప్పినటువంటి గ్రంథంగా ఈ సొలొమోను జ్ఞాన గ్రంథం మనకి ఇక్కడ కనిపిస్తుంది. కనుక మొత్తంగా రచయిత చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటి అని అంటే, ఈ భూలోకంలో ఉన్నటువంటి విషయాల గురించి తెలుసుకోవడానికి మనం అల్లాడిపోతూ ఉంటాము. అయితే దేవుడు మనకు తోడుగా ఉంటే, ఆయన జ్ఞానం మనకు తోడుగా ఉంటే, ఆయన ఆత్మ మనకు తోడుగా ఉంటే ఈ విషయాలు తెలుసుకోవడం చాలా సులువు అని రచయిత మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక రెండవ రీడింగ్ని మనం గమనించినట్లయితే పునీత పౌలు గారు ఫిలేమోనుకు రాసినటువంటి లేఖ 1వ అధ్యాయము 9 నుంచి 10 వచనాలు, 12 నుంచి 17 వచనాలు ఇవాళ మనకి రీడింగ్లో ఉన్నాయి. అసలు ఈ ఫిలేమోను లేఖ ఏమిటి అనేది మనం నేపథ్యం కాస్త తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పునీత పౌలు గారు కొలస్సీ నగరానికి వెళ్ళినప్పుడు ఆ పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఫిలేమోను అనేటువంటి ఒక ధనవంతుడిని కలిశాడు. ఈ ఫిలేమోను అనే వ్యక్తి బాగా ధనవంతుడు. అతని ఇంట్లోనే ఒక చర్చిని పెట్టగలిగేంత పెద్ద ఇల్లు కలిగినటువంటి వ్యక్తి ఈ ఫిలేమోను. అన్యుడిగా ఉన్నటువంటి ఫిలేమోను పౌలును కలిసిన తర్వాత, పౌలు యేసుక్రీస్తు గురించి చెప్పిన తర్వాత యేసుక్రీస్తు బోధలను నమ్మి యేసుక్రీస్తుని నేను నమ్ముతున్నాను, ఆయన పునరుత్థానాన్ని నేను నమ్ముతున్నాను అని విశ్వసించి బాప్తిజమాన్ని తీసుకొని లోకల్గా ఉండి క్రైస్తవ సంఘాన్ని నడిపిస్తున్నటువంటి నాయకుడిగా ఫిలేమోను కనిపిస్తున్నాడు. ఈ ఫిలేమోను దగ్గర ఒక సేవకుడు ఉండేవాడు, అతని పేరు ఒనేసిమస్. ఈ ఒనేసిమస్ అనేటువంటి వ్యక్తి ఈ ఫిలేమోనికి ఒక సేవకుడు, ఒక సింపుల్గా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే దాసుడు. అంటే వారికి బానిసలు ఉండేటువంటి వారు. ఆ రోజుల్లో పౌలు కాలంలో కావచ్చు, యేసుక్రీస్తు కాలంలో కావచ్చు, బానిస వ్యవస్థ అనేది ఉండేది. సో ఒక వ్యక్తిని ఎవరైనా ఒక ధనవంతుడు కొంటే ఆ వ్యక్తి మరణించేంత వరకు కూడా ఆ ధనవంతుడి దగ్గర పనిచేస్తూ ఉండాలి. ఆ ధనవంతుడిని కాదు అని ఏ పని చేయకూడదు. ఒకవేళ ఆ ధనవంతుడికి ఎదురు తిరిగినా, ఆ ధనవంతుడి దగ్గర నుంచి ఏదన్నా కాజేసినా, ఆ ధనవంతుడికి నష్టం చేకూర్చినా, ఆ ధనవంతుడు ఆ బానిసని చంపేయొచ్చు. అంటే అంత కఠినమైనటువంటి చట్టాలు ధనవంతులకి అనుకూలంగా ఉన్నటువంటి రోజుల్లో పునీత పౌలు గారు ఈ లెటర్ని ఫిలేమోను గారికి రాస్తున్నారు. ఆ ఫిలేమోనుకు రాస్తూ కొన్ని విషయాలు చెప్తున్నాడు, వినండి. నేను చెరసాలలో ఒనేసిమునకు తండ్రిగా మారాను, ఆ బిడ్డ కొరకు నీకు ఒక మనవి చేయుచున్నాను. పౌలు గారికి ఈ ఇద్దరు వ్యక్తులు తెలుసు. ఎవరెవరు? ఒకటి ఫిలేమోను తెలుసు, రెండు ఒనేసిమసు తెలుసు. ఒనేసిమసు ఈ పౌలు గారికి ఎలా తెలిసాడా అని అంటే, పౌలు గారిని రోమన్లు పట్టుకొని బంధించినప్పుడు పౌలు గారు ఏ జైల్లో అయితే ఉన్నాడో అదే జైల్లో ఈ ఒనేసిమసు కూడా ఉన్నాడు. ఈ ఒనేసిమసు గురించి తెలుసుకున్నటువంటి పౌలు గారు ఎవరు, నువ్వు ఎక్కడి నుంచి, పరిస్థితులు ఏంటి అని అన్నీ అడిగి తెలుసుకొని యేసుక్రీస్తు గురించి ఆయనకి ఒనేసిమస్ గారికి కూడా చెప్పి, అనగా జైల్లోనే జరుగుతుంది ఇదంతా చూడండి. సో ఒనేసిమస్కి జైల్లోనే బాప్తిజమాన్ని కూడా ఇచ్చేశారు పౌలు గారు. పౌలు గారికి ఒక సొంత కుమారుడిలాగా ఈ ఒనేసిమస్ మారిపోయాడు. ఆ ఒనేసిమస్ మారిపోయిన తర్వాత ఒనేసిమస్ గురించి ఆ చరిత్ర అంతా తెలుసుకున్న తర్వాత, ఓకే నువ్వు ఆ ఫిలెమోను దగ్గర చెందినటువంటి ఒక దాసుడివా, ఫిలెమోను యొక్క సేవకుడువా, మరి నువ్వు ఎక్కడ ఎందుకున్నావు, ఆ డీటెయిల్స్ అన్ని కనుక్కొని నేను మళ్ళీ తిరిగి నేను ఫిలెమోను దగ్గరికి పంపిస్తానంటే ఒనేసిమస్ భయపడ్డాడు. భయపడి నేను ఇప్పుడు తిరిగి నా యజమాని దగ్గరికి వెళ్తే అతను చంపేటువంటి ప్రమాదం ఉంది. ఎందుకనంటే ఆ రోజుల్లో అది కామన్. అంటే ఆ యజమానుడికి ఒనేసిమస్ మీద లేదా దాసుడి మీద అలాంటి హక్కులు ఉన్నాయి. మరి ఒనేసిమస్ ఏం చేశాడు అని అంటే ఏదో చేసి ఉండొచ్చు. అతని దగ్గరికి వెళ్ళడానికి భయపడుతున్నాడు అని అంటే అతడు కొడతాడనో లేదో చంపుతాడనో, ఆ రెండు భయాలే అతనిలో ఉండాలి. మరి కొట్టేంత భయం కానీ చంపేంత భయం కానీ తనలో ఉంది అని అంటే అంతటి పొరపాటు ఏదో చేసి ఉండాలి. అతని దగ్గర నుంచి దొంగతనం చేసి ఉండొచ్చు, అతని దగ్గర నుంచి పారిపోయి ఉండొచ్చు, లేదా అతనికి నష్టం కలిగించే పని ఏదైనా చేసి ఉండొచ్చు, లేదా అతని శత్రువులకు సహాయపడి ఉండొచ్చు. సో ఈ విధంగా ఏదో ఒకటి అతన్ని శిక్షింపదగినంత పెద్ద తప్పే ఒనేసిమస్ చేశాడు. చేసి ఇప్పుడు రిటర్న్ ఫిలేమోన్ దగ్గరికి వెళ్ళాలి. ఆ రోజుల్లో బానిసల యొక్క రూల్స్ అనేవి ఏమీ లేవు, బానిసలకి హక్కులు అనేవి ఏమి లేవు. బానిసలకు ఉన్నటువంటి రూల్ ఏంటంటే యజమాని దగ్గర చచ్చినట్టు పని చేయాలి. సో పౌలు గారు కూడా దీన్ని గుర్తించారు. గుర్తించి నువ్వు నీ యజమానుడి దగ్గర ఉండాలి, అతని అనుమతితోనే నువ్వు బయటకు రావాలి. ఎందుకంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి సమాజం అది. అయితే దాంట్లో కూడా పునీత పౌలు గారు ఒక రాడికల్ చేంజ్ని తీసుకొని వస్తున్నారు. చూడండి, ఆయన అంటున్నాడు, నేను చెరసాలలో ఒనేసిమునకు తండ్రిగా మారాను, ఆ బిడ్డ కొరకు నీకు మనవి చేయుచున్నాను. చూడండి పౌలు గారి యొక్క గొప్ప మనస్తత్వం చూడండి. ఈ ఒనేసిమస్ ఎవరు అని అంటే ఒక దాసి, ఒక దాసుడు. దాసుడు గురించి పట్టించుకోవాల్సిన అవసరం ఆయనకు లేదు. అయినా కూడా పౌలు గారు అతని కొరకు ఎంత రికమెండ్ చేస్తున్నాడంటే, నేను అతనికి తండ్రిగా మారాను, తండ్రిగా మారి తండ్రి స్థానంలో నుంచి అతన్ని నీ దగ్గరకు పంపిస్తున్నాను ఫిలేమోను చెబుతూ, నా హృదయమైనటువంటి అతనిని నీ వద్దకు తిప్పి పంపుచున్నాను. ఇప్పుడు ఒనేసిమస్ ఎలా మారిపోయాడంటే నా హృదయంగా మారిపోయాడు. అంటే నా శరీరంలో ఒక భాగంలాగా మారిపోయాడు. అంటే అతను నాకు అంత ముఖ్యం. సో కాబట్టి నువ్వు ఫిలేమోను, నువ్వు ఈ ఒనేసిమస్ని ఏమనొద్దు, కొట్టొద్దు, శిక్షించొద్దు, అతన్ని గాయపరచొద్దు అని ఇండైరెక్ట్గా చెబుతూ అతడు నాకు కుమారుడిగా మారిపోయాడు, నా హృదయమైనటువంటి అతనిని నీ దగ్గరకు పంపిస్తున్నాను, అంటే నా శరీరంలోని ఒక భాగాన్ని నీ దగ్గరకు పంపిస్తున్నాను.
ఇప్పుడు అతడు సేవకు మాత్రుడు కాదు, సేవకుడి కంటే ఎన్నో రెట్లు అధికుడు. అతడు ప్రత్యేకంగా నాకు ప్రియ సహోదరుడు. ఇక శరీర విషయమున ప్రభువు విషయమున అతడు నీకు ఎంతటి వాడు కాగలడో. ఇతడు నాకే కుమారుడు కాగలిగాడు. అతడు నాతో పాటే క్రైస్తవ విశ్వాసంలో ఇప్పుడు నాకు సహోదరుడిగా మారాడు. ఇప్పుడు నీ దగ్గరకు వస్తే ఇతడు నీకు ఇంకా మంచిగా ఉపయోగపడతాడు. అంటే ఇండైరెక్ట్గా ఒనేసిమస్సును నువ్వు శిక్షించొద్దు, అతను నీకు ఉపయోగపడతాడు. ఇతడు క్రీస్తునందు మనకు సహోదరుడే, క్రీస్తునందు ఇంకెంతటి గొప్ప విశ్వాసి కాగలుగుతాడో అతడు అని చెప్పడం మనం ఇక్కడ చూస్తున్నాము. ఇంకా కనుక నీవు నన్ను భాగస్వామిగా ఎంచినచో నీవు నాకు స్వాగతం ఇచ్చినట్లే అతనికి స్వాగతమిమ్ము. నేను నీకు సువార్తను బోధించి నీకు అక్కడ ఒక సంఘాన్ని నేను అప్పగించాను కదా, నేను అక్కడికి వస్తే నువ్వు నాకు ఎంత గౌరవం ఇస్తావు, అలాంటి గౌరవాన్ని ఇప్పుడు ఒనేసిమస్కి ఇవ్వు. అంటే పౌలు గారు ఆనాడు ఉన్నటువంటి ఆ బానిస రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా ఖండించడం లేదు, కానీ బదులుగా వాటినే ఉపయోగించుకుంటూ ఎంత గొప్పగా క్రీస్తు వైపుకి అందరినీ సమానత్వం వైపుగా నడిపించేటువంటి ప్రయత్నం చేస్తున్నాడో మనం గమనించవచ్చు. ఇంకా చూసినట్లయితే నీకు సువార్త విషయంలో అతడు ఎంతటి వాడు కాగలడో అని పౌలు గారు అన్నారు. ఈ ఎఫెసు నగరంలో ఒక బిషప్గా ఒనేసిమసు అనేటువంటి వ్యక్తి పనిచేసినట్లుగా మనకు చరిత్రలో కనిపిస్తూ ఉంది మొదటి 2 శతాబ్దాల్లో. మరి ఈ ఒనేసిమసు ఆ ఒనేసిమసు ఒకరేనా అని అంటే, ఒకవేళ ఇద్దరు ఒకటే అయితే దాసుడి స్థానం నుంచి బిషప్ స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తిగా మనకు ఒనేసిమస్ కనిపిస్తూ ఉన్నాడు. కనుక మనం దేవునితో కలిసి నడిచినప్పుడు, లేదా పీఠాధిపతులు మనకి ఏమైనా బాధ్యతలు ఇచ్చినప్పుడు వాటిని నెరవేరుస్తున్నప్పుడు, ప్రభువుతో కలిసి నడవాలనుకున్నప్పుడు దేవుడు మనల్ని ఎంత గొప్పగా మారుస్తాడు అని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. ఇది రెండవ రీడింగ్. ఇక మూడవ రీడింగ్ని గమనించినట్లయితే మనకి సువార్త నుంచి లూకా సువార్త 14వ అధ్యాయం 25 నుంచి 33 వచనాలు. యేసుక్రీస్తు మాట్లాడేటువంటి మాటలు మనకు ఒకంతగా షాక్కి గురి చేసేట్టుగా కనిపిస్తాయి. చూడండి, నన్ను వెంబడింపగోరి తన తల్లిదండ్రులను, భార్యను, బిడ్డలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను కడకు తన ప్రాణమునైనను త్యజింపని వాడు నా శిష్యుడు కానేరడు. యేసుక్రీస్తు యెరూషలేము వైపు ప్రయాణిస్తూ ఉన్నాడు. లూకా సువార్త 9వ అధ్యాయంలో ఆయన ప్రయాణం మొదలవుతుంది. అక్కడ నుంచి ఆయన చెప్పేటువంటి మాటలు, చేసేటువంటి అద్భుతాలను చూసినటువంటి జనాలు ఆయన వెంట నడుస్తూ ఉన్నారు. అయితే వచ్చినటువంటి విశ్వాసులందరూ ఆయనను చూసి నిజంగా ఆయన కొరకు నేను ప్రాణం పెట్టాలనేంత స్థాయిలో లేరు, ఆయనను నిజంగా అనుసరించాలనేటువంటి స్థాయిలో లేరు. ఆయన చేసేటువంటి అద్భుతాలను, ఆయన చేసేటువంటి మాటలను, ఆయన ఆనాడు ఉన్నటువంటి అధికారులను ఎదిరిస్తున్నటువంటి తీరును గమనిస్తున్నటువంటి విశ్వాసులు యేసుక్రీస్తు వెంట నడవడానికి సిద్ధమవుతున్నారు. కానీ నిజంగా వారిలో యేసుక్రీస్తును వెంట నడవాలి అనేటువంటి బలమైనటువంటి కోరిక వారిలో ఉందా అని అంటే డౌటే. అందుకని యేసుక్రీస్తు అంటున్నాడు, నన్ను వెంబడింపగోరి తన తల్లిదండ్రులను, భార్యను, బిడ్డలను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్ళను కడకు తన ప్రాణమునైనను త్యజింపని వాడు నా శిష్యుడు కానేరడు. యేసుక్రీస్తు చెప్పినటువంటి మాట మనం విన్నప్పుడు యేసుక్రీస్తు తన సొంత కుటుంబాన్ని ద్వేషించమని చెబుతున్నాడు అని అంటే ఇక్కడ ఒక మాటను మనం గమనించాలి.
ఇక్కడ యేసుక్రీస్తు ఉపయోగించినటువంటి మాట త్యజింపనివాడు లేదా ద్వేషింపనివాడు అనేటువంటి చోట హీబ్రూలో ఉపయోగించినటువంటి పదం ఏమిటంటే మిసేయిన్ అనేటువంటి పదాన్ని ఉపయోగించారు. ఈ మిసేయిన్ అనేది యూదుల్లో ఒక సామెత. ఆ సామెత ఏమిటి అని అంటే ఒకదాన్ని ప్రేమించడము అని అంటే ఇంకొకదాన్ని ద్వేషించడం అనేటువంటి అర్థంలో వాడతారు. అంటే నాకు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ షర్ట్ కావాలి, ఈ షర్ట్ కావాలి అని అంటే నువ్వు దీన్ని ప్రేమించి దీన్ని త్యజించాలి, నువ్వు దీన్ని ప్రేమించి దీన్ని ద్వేషించాలి అనేటువంటి ఉద్దేశంలో చెప్పేవారు. అంటే మిసేయిన్ అనేటువంటి పదాన్ని వాడినప్పుడు ఈ రెండింటిలో ఏదో ఒక్కదాన్ని చూజ్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు నీ మొదటి ప్రాధాన్యత ఇది, నీ ఫస్ట్ ప్రయారిటీ ఇది, ఇది నీ సెకండ్ ప్రయారిటీ. అంటే అది లిటరల్గా ద్వేషము అని కాదు, లిటరల్గా దాన్ని త్యజించడము అని కాదు, నీ ప్రియారిటీ మొదటిది ఇది. మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో చూస్తాం కదా, మొదటి ప్రియారిటీ ఓటు, రెండో ప్రియారిటీ ఓటు ఉంటుంది. మొదటి ప్రాధాన్యత ఓటు వేసినప్పుడు ఇతను నాకు ఖచ్చితంగా కావాలి, ఒకవేళ ఇతను ఎన్నిక కాకపోతే రెండో వ్యక్తిగా ఇతను కావాలి. ఆ విధంగా ప్రాధాన్యత అనేటువంటి అంశంలో ఈ మిస్సేయిన్ అనేటువంటి వర్డ్ని యూజువల్గా యూదులు వాడుతూ ఉంటారు. ఇక్కడ యేసుక్రీస్తు ఆ పదాన్ని తీసుకుని వచ్చి పెట్టారు. అంటే నీ తల్లిదండ్రులను, అక్క చెల్లెళ్ళను, అన్నదమ్ములను అందరినీ విడిచిపెట్టాలి. మరి ఆ రోజుల్లో ఏం జరిగేది? ఆ రోజుల్లో ఫ్యామిలీ అంటేనే మనం సాధారణంగా గమనించినట్లయితే ముస్లింల్లో కూడా మనం పేరు వింటాం కొన్నిసార్లు, బిన్ లాడెన్ అని అంటారు. బిన్ అంటే ఏంటి? కుమారుడు. లాడెన్ అంటే ఏంటి? వాళ్ళ యొక్క తండ్రి పేరు, అతని యొక్క కుమారుడు ఈయన అని చెప్పుకోడు. ఈ విధంగా ఆ సెమిటిక్ భాషలు మాట్లాడే చోట, అంటే అరేబియా ప్రాంతము ప్లస్ జ్యూయిష్ ప్రజలు ఉండేటువంటి ప్రాంతాల్లో తండ్రి పేరు చెప్పుకోవడము, అన్నదమ్ముల పేరు చెప్పుకోవడము అనేది గొప్ప విషయం. బెన్ అనేటువంటి పదాన్ని కూడా మనం వినే ఉంటాము. సో అలాగా బిన్ అనేటువంటి పదం లేదా బెన్ అనేటువంటి పదం వాడుతున్నారంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీ నేమ్ చెప్పుకుంటున్నారు వాళ్ళు. బెన్ హర్ అనేటువంటి మూవీ కూడా మీరు చూసే ఉంటారు. బెన్ హర్, హర్ అనే హూరు అనేటువంటి వ్యక్తి యొక్క కుమారుడు అని చెప్పడం అక్కడ ప్రధాన ఉద్దేశం. కాబట్టి తల్లిదండ్రుల పేర్లు చెప్పకుండా ఒక వ్యక్తి యొక్క ఐడెంటిటీని గుర్తించడం అనేది ఆ రోజుల్లో అసాధ్యం. ఎందుకంటే అది ఫ్యామిలీ నేమ్. మనం కూడా చూసినట్లయితే మత్తయి సువార్త చూసినా, లూకాల్లో మనం గమనించిన చాలా చోట్ల కూడా జీనియాలజీలో కూడా మీరు అబ్జర్వ్ చేయండి, తల్లిదండ్రుల పేర్లతో బిడ్డలను పలకరించడం మనం చూస్తామంటే ఇతనికి ఈ వ్యక్తికి ఈ వ్యక్తి పుట్టాడు, ఈ వ్యక్తికి వీళ్ళు పుట్టారు, వీళ్ళకి వాళ్ళు పుట్టారు అని చెప్పి ఆ విధంగా చెప్పడం మనం చూస్తాం. కనుక ఒక ఐడెంటిటీ అనమాట, ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబం ఐడెంటిటీ. ఇప్పుడు యేసుక్రీస్తు ఏమంటున్నాడు? నువ్వు నన్ను ప్రేమించాలంటే నీ కుటుంబాన్ని విడిచిపెట్టి రావాలి. బాగా గమనిస్తే శిష్యులందరూ చేసింది అదే. శిష్యుల యొక్క బిడ్డల వారసత్వాలు కానీ, శిష్యుల యొక్క నాన్న వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎవరు, ఆ డీటెయిల్స్ మనకు తెలియదు. తెలిసినా కూడా చాలా తక్కువ. వారి యొక్క బిడ్డలు ఉన్నారంటే అసలు వాళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోలేదు సగం మందికి పైగా. యేసుక్రీస్తు పిలిచే నాటికి పెళ్లి చేసుకున్నటువంటి పేతురు గారు మినహా పౌలు గారు కానీ, తిమోతి కానీ, తీతు కానీ, మార్కు కానీ, లూకా కానీ, శిష్యుల్లో తోమాస్ గారు కానివ్వండి, వీళ్ళెవరు కూడా పెళ్లి చేసుకోలేదు.
సేమ్ అలాగే ఈరోజు మనం కాథలిక్ చర్చిలో గమనించినట్లయితే సిస్టర్లు, ఫాదర్లు వాళ్ళు దేవుని సేవకు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు సమస్తాన్ని త్యజించి వచ్చారు. అంటే మాకు యేసుక్రీస్తు మొదటి ప్రాధాన్యము, వారి తల్లిదండ్రులను ద్వేషించమని కాదు. త్యజించడము అని అంటే తల్లిదండ్రులు రెండో ప్రాధాన్యతగా మారుతున్నారు. మొదటి ప్రాధాన్యత నాకు యేసుక్రీస్తు అని చెప్పడం. ఇంకా అంటున్నాడు యేసుక్రీస్తు, వాడు నా శిష్యుడు కానేరడు. ఎవడు? కుటుంబాన్ని విడిచిపెట్టలేని వాడు, లేదా కుటుంబాన్ని నాకంటే ఎక్కువగా ప్రేమించేటువంటి వాడు, ఈ లోకంలో ఉన్న వాటిని ఎక్కువగా ప్రేమించేవాడు నా శిష్యుడు కానేరడు. ఇంకా మాట్లాడుతూ తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు యోగ్యుడు కాడు. శిలువను ఎత్తుకొని వెంబడించడం అంటే ఏంటి? ఆ రోజుల్లో శిలువను ఎత్తుకొని వెళ్ళేటువంటి వాళ్ళందరూ ఎవరు తెలుసా? ఓన్లీ హంతకులు, లేదా దారుణమైనటువంటి తప్పులు చేసినటువంటి వారు, లేదా రోమన్ల చేత అన్యాయంగా శిక్షలకు గురైనటువంటి వారు, సిలువ వేయబడినటువంటి వారు. ఆ రోజుల్లో అది ఒక అవమానం. అంటే మీరు యేసుక్రీస్తును అనుసరించడానికి సిద్ధపడుతున్నారు అని అంటే మీరు అవమానాలకు సిద్ధమై ఉండాలి. అది ఇండైరెక్ట్గా యేసుక్రీస్తు ఇక్కడ చెబుతున్నది. మీరు కుటుంబాన్ని వదిలిపెట్టాలి, అవమానాలకు సిద్ధంగా ఉండాలి అని చెబుతూ, ఇంకా గోపురం కట్టదలిచిన వాడు కూర్చుండి వ్యయము గుణించి దాన్ని పూర్తి చేయు సాధన సంపత్తి తన వద్ద ఉన్నదా లేదా అని పర్యాలోచన చేయడా? పొలాల్లో గమనించినట్లయితే ఆనాటి యేసుక్రీస్తు కాలంలో పొలాలను గమనించిన, లేదా ఈ ద్రాక్ష తోటలో ఆ ద్రాక్ష రసం తయారు చేసేది చూసిన, ఆలివ్ పంటల్లో ఆలివ్ ఆ నూనెను తీసేదాన్ని గమనించిన, వీటన్నింటి దగ్గర కూడా ఒక టవర్ కట్టేటువంటి వారు. ఆ టవర్ దగ్గర నుంచి చూస్తూ ఉండేటువంటి వారు, పైకి ఎత్తుగా ఉన్నటువంటి ప్రదేశం నుంచి చూస్తూ ఉండేటువంటి వారు, జంతువుల నుంచి పంటను కాపాడుకునేటువంటి వారు, ఇతర రాజ్యాలు ఏవైనా దాడి చేస్తూ ఉన్నప్పుడు ఆ దాడుల నుంచి కాపాడుకోవటానికి ఆ ఎత్తైనటువంటి ప్రదేశాలను ఉపయోగించుకునేటువంటి వారు. యేసుక్రీస్తు దాన్ని తీసుకుని చెబుతూ, మరి మీరు అలాంటి ఒక టవర్ కట్టాలి అని అనుకున్నప్పుడు అన్నీ ఆలోచించుకుంటారు కదా. మనం కూడా ఇల్లు కట్టాలి అని అనుకున్నప్పుడు ఎంత ఖర్చు అవుతుంది, పునాదికి ఎంత అవుతుంది, ఆ తర్వాత డోర్ లెవెల్కి వచ్చేసరికి ఎంత అవుతుంది, స్లాబ్ లెవెల్కి వచ్చేసరికి ఎంత అవుతుంది, ఫినిషింగ్కి ఎంత అవుతుంది అని మనం సాధారణంగా లెక్కలు వేసుకుంటాం కదా. మరి యేసుక్రీస్తుని అనుసరించాలనుకున్నప్పుడు నువ్వు లెక్కలు వేసుకున్నావా? ఏదో జస్ట్ నేను యేసుక్రీస్తును ఈరోజు యేసుక్రీస్తు పిలిచాడు వచ్చాను అన్నట్లు కాదు. నువ్వు యేసుక్రీస్తు దగ్గరకు వచ్చావు అని అంటే నీ కుటుంబానికి రెండో ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. యేసుక్రీస్తు దగ్గరకు వచ్చావంటే నువ్వు అవమానాలను పొందాల్సి ఉంటుంది. దీనికి రెడీగా ఉన్నావా అంటున్నాడు. ఇంకా ఒక రాజు యుద్ధానికి వెళ్ళేటప్పుడు 20,000 సేనతో తనపై దండెత్తి వచ్చే శత్రురాజును తన 10,000 సేనతో ఎదుర్కోగలనా లేదా అని ఆలోచింపడా? అంటే ఎదుటి వాళ్ళు వచ్చి దాడి చేయబోతున్నారు అని అన్నప్పుడు ఆ రాజు మరి నా దగ్గర ఉన్నటువంటి 10,000 మంది సైన్యంతో వీళ్ళని ఎదుర్కోగలనా అని ఒక ఆలోచన చేస్తాడు కదా. అలాగే నువ్వు నన్ను అనుసరించాలి అని అంటే నువ్వు లెక్కలేసుకోవాలి. నేను ఈ లోకంలో ఉన్న వాటికి అన్నింటినీ మించి యేసుక్రీస్తును ప్రేమించగలనా, ఆయన అనుసరించగలనా అని లెక్కలేసుకోగలగాలి. కనుక సమస్తమును త్యజించిననే తప్ప ఎవడు నా శిష్యుడు కానేరడు. నువ్వు యేసుక్రీస్తుకు శిష్యుడిగా మారాలి అని అంటే సమస్తాన్ని త్యజించగలగాలి. త్యజించలేకపోతే మనం యేసుక్రీస్తుకు శిష్యులుగా మారలేము. యేసుక్రీస్తు కంటే నువ్వు దేన్ని ఎక్కువగా ప్రేమించినా కూడా యేసుక్రీస్తుకి ప్రియమైనటువంటి శిష్యుడిగా మారలేవు. కాబట్టి ఈరోజు దేవుడు మనకు అందిస్తున్నటువంటి సందేశం ఏమిటి అని అంటే, మనం దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలి. ఎంత ప్రేమించాలి అని అంటే మొదటి ప్రయారిటీ, మొదటి ప్రాధాన్యత అనేది దేవునిదే. దేవుని తర్వాత ఏదైనా, అది మన జాబ్ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, భార్య కావచ్చు, బిడ్డలు కావచ్చు, యేసుక్రీస్తును మించి మనం దేన్ని ప్రేమించకూడదు. దేనైనా ప్రేమిస్తే అది రెండో ఛాయిస్ అయి ఉండాలి, అంతే తప్ప అది మొదటి ఛాయిస్ అయి ఉండకూడదు అనేటువంటి సందేశాన్ని మనసులో ఉంచుకొని క్రీస్తుకు ప్రియమైనటువంటి బిడ్డలుగా జీవించేటువంటి శక్తిని దయచేయమని మనం దేవుణ్ణి అడుగుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.